ఈరోజు మనము చేర్యాల మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. పోతిరెడ్డిపల్లి గ్రామంలోని మల్యాల వేణుమోహన్ గుప్తా గారు ఎలక్షన్ ఈ త్వరలో జరగ రేపు జరగబోయే ఎలక్షన్లలో సర్పంచ్ ఎన్నికలలో బరిలో ఉండబోతున్నారు. మరి ఉండబోతున్న నేపథ్యంలో గ్రామస్తులు మరి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఏముంది, ఎలాగైతే గ్రామం అభివృద్ధి చెందుతుంది, మరి ఏ విధంగా ముందుకెళ్తాం, మరి గ్రామం కుంటుపడుతుంది, మరి రాబోయే రోజుల్లో గ్రామాన్ని మరింత అభివృద్ధి దశలో తీసుకెళ్ళడానికి ఆ వేణుమోహన్ గుప్తా గారు సహకరిస్తారా, ఏ విధంగా ఉండబోతుంది అనేది గ్రామ ప్రజలతో అడిగి తెలుసుకుందాం. మనం
మన పోతిరేపల్లి గ్రామానికి చెందినటువంటి వేణుశెట్టి గుప్తా గారు ఈరోజు మా యొక్క ఎస్సీ కాలనీకి రావడం జరిగింది. ఆయన వచ్చి నేను సర్పంచి బరిలో ఉన్నాను, నాకు సపోర్ట్ చేయమని ఆయన మమ్మల్ని అందరినీ కలవడం జరిగింది. అదేవిధంగా మేము కూడా గ్రామస్తులము అందరము మా ఆలోచన ఏంటంటే ఆయన కొన్ని కార్యక్రమాలు చేసిండు. ఇప్పుడు కడేరు నుండి రావడము ఆ బ్రిడ్జి కాడ కొంచెం ఇబ్బంది ఉండే, దానికి మట్టి పోయించి మళ్ళీ పెద్దరాజుపేటకు సంబంధించిన రోడ్డు కూడా బాగలేకుండా బస్సులు రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది ఉండే, దాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని కూడా అక్కడ కూడా మట్టి పోయించి మాకు రాకపోకలకు కూడా ఇబ్బంది లేకుండా చేసిండు. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయడం జరిగింది. అది కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఇంకా ఆయన గెలిపించుకుంటే మంచి పనులు చేయగలడు, చేస్తాడు అని మాకు నమ్మకం ఉన్నది. దానివల్ల మేము కూడా ఆయనకు సపోర్టుగా ఉండి ఆయనకు ఎంబడుండి గెలిపించుకునే బాధ్యతను మేము తీసుకుంటున్నామని మనవి చేస్తున్నాం.
ఈరోజు మన పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఈ మల్యాల వేణుమోహన్ గుప్తా గారు మా కాలనీకి రావడం జరిగింది. వచ్చి నేను మరి నాకు సపోర్ట్ చేయండి, నేను నిలబడతా అనుకుంటున్న బరిలో ఉంటానని మాతో చెప్పినాడు. అయితే మేము సానుకూలంగా స్పందించి సరే మరి మా ఊళ్ళో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మొత్తం తీర్చడానికి అయితేనే ఉండాలి అంటే దానికి ఓకే అని చెప్పింది సేటు. మేమందరం కూడా స్పందించి సపోర్ట్ చేస్తామని అనుకున్నాం.
సేటు మాకు మల్యాల వేణుసేటు మాత్రం మాకు మాకు ఆరు గ్రామాల మధ్యలో మాకు పులుగు ఉండే ఆ పులుగు మధ్యలో ఒక అరవై ఎనభై ట్రిప్పుల మట్టి పోయించిండు. మరి రాజుపేటకు, పెద్ద రాజుపేటకు, మరి మా పుదిరిపిల్లకు, బడి పిల్లలకు, మరి ప్రయాణికులకు ఇబ్బంది అయితే కూడా ఆ రోడ్డు గుంత గుంత మట్టి పోయించిండు. మా గ్రామంలో ఇప్పుడు మా సాయిబాబా గుడికాయ కూడా గూల గూడ గూల కొట్టి మరి బండలు వేయించిండు. అభివృద్ధి పనులు మనకు ఆ సాయిబాబా గుళ్ళే మన స్కూల్లో కూడా కొన్ని స్కూల్ స్కూల్లో కుర్చీలు కూడా ఇచ్చిండు.
చైర్లే గ్రామ గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీలో స్కూల్ కుర్చీలు పంచిండు.
పెద్ద స్కూల్లో.
మళ్ళీ మొత్తం హై స్కూల్లో కూడా కుర్చీలు పంచిండు. మళ్ళీ ఊరు మొత్తానికి ప్రజాసేవ చేసుకు నమ్ముకున్నాం కాబట్టి మాకు ప్రతి ప్రతి కృతజ్ఞత చేస్తున్నాం. మెయిన్ స్టేట్కి మాత్రం మాకు మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని నమ్ముతున్నాం.
పల్లి గ్రామానికి అందుబాటులో ఉంటూ వేణు వేణుమోహన్ గుప్తా గారు మన అభివృద్ధి పనులు ముందుండి నడిపిస్తున్నాడు. ఎందుకంటే ముఖ్యంగా ఏం చేసి అంటే ఏమేమి చేసిండంటే మన స్కూల్లో చైర్స్ కానీ, గ్రామ పంచాయతీ చైర్స్ కానీ, బ్రిడ్జి కింద మట్టి పోయించడం కానీ, ఈరోజు ఒకళ్ళు చనిపోయిన ఊ- ఊర్లోకి వచ్చి మనం ఇంటికి వచ్చి యాభై కేజీ యాభై కేజీల బియ్యం సుధా ఇవ్వడం జరిగింది. ఆ, ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆయన వేణుకో వేణు మోహన్ గుప్తా గారిని మేము మాకు ఈరోజు కలిసి అన్నీ నేను ముందంజలో ఉండి మీకు అందుబాటులో ఉంటా అని చెప్పిండు. ఆయనకు మేము అందరం సహకరిస్తున్నాం. అన్న ఆయనకు మేము సహకరించి ముందుండి నడిపించి గెలిపిస్తామని కోరుతున్నాం.
ఎస్సీ కాలనీకి మల్యాల వేణు గారు రావడం జరిగింది. ఎస్సీలు అందరూ చిన్న పెద్ద అనకుండా మల్యాల వేణుకు సపోర్టు ఇస్తామని మాటిచ్చినాము. దానికి ఇవరకు ఎందుకు మాట ఇచ్చినామంటే, ఇవరకు ఇంత రోడ్డు ఓపించిండు, ఇంత సీసీ రోడ్లు ఓపించిండు, ఏమీ లేని అనాథాలు ఉంటే ఇంత బియ్యం బస్తూ లేకపోతే కూరగాయలు ఇది తెచ్చిచ్చుడు జరిగింది. దానికి విశ్వాసంగా మేము మల్యాల వేణు నిలబెట్టుకొని గెలిపించుకుందామని కోరుకుంటున్నాం.
రాబోయే ఎలక్షన్లలో మన మా పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన మల్యాల వేణుమోహన్ గుప్తా గారు సర్పంచ్గా బరిలో ఉంటా అని రావడం జరిగింది మా ఏరియాకి, మా గల్లీకి. దానికి మేమందరం సానుకూలంగా స్పందించినాం. ఇక్కడ ఉన్న వాళ్ళము. సేటు మా ఊర్లో కొన్ని సామాజిక కార్యక్రమాలు చేసిండు. స్కూళ్ళ విద్యాపరంగా కానీ, రోడ్ల పరంగా కానీ, ఇంకెవరైనా పేదోళ్ళు ఉంటే వాళ్ళకు ఆర్థికంగా కానీ, వాళ్ళకు నిత్యావసరాలు కానీ కొన్ని సంవత్సరాలుగా ఆయన ఊరికి సేవ చేస్తాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వేణుమోహన్ గుప్తా గారిని గెలిపించాలని మేము అందరం అనుకుంటాను. మా సపోర్టు మల్యాల వేణుమోహన్ గుప్తా గారికి ఉంటుంది.
చేర్యాల మండలం చిన్న షిరిడి పోతిరెడ్డిపల్లె గ్రామంలో నేను పోయిన గత ఐదు సంవత్సరాల క్రితము ఓడిపోయినాను. మరియు నన్ను ప్రజలు ఆదరించి రమ్మన్నారు. మళ్ళీ వచ్చినాను. వచ్చిన నాకు చాలా పోతిరెడ్డిపల్లె గ్రామ ప్రజలు నాకు చాలా అభినందనలు తెలుపుతున్నారు. నేను ఊరిలో బరిలో ఉంటున్నాను. మరియు నేను ఊరికి సేవ చేసుకోవాలని తప్ప నాకు ఎటువంటి ఆలోచన లేదు. ఊరును డెవలప్ చేయాలని తప్ప నాకు ఏ ఆలోచన లేదు. మా ఊరును ఎటువంటి ఒక నిజామాబాద్ దగ్గర హంకాపూర్ ఉంటుంది. నాకు ఏడు సంవత్సరాల క్రితం పది సంవత్సరాల నుంచి కూడా నాకు అదే కోరిక. నాకు ఏంటంటే మా ఊరు ఒక హంకాపూర్ కావాలనే నా కోరిక తప్ప నాకు ఎలాంటి కోరిక లేదు. ఈ ఊర్లో ఎలాంటి కష్టం ఉన్నా ఎవరు ఫోన్ చేసినా ఒక ఐదు నిమిషాలనే ఇక్కడ ఉంటా, ఎవ్వరికి ఆపద ఉన్నా ఉంటా అని చెప్పుకుంటూ అందరి పోతిరెడ్డిపల్లె గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. పోతిరెడ్డిపల్లె గ్రామాన్ని ముందంజలో తీసుకుపోవడానికే వస్తున్న బరిలో ఉన్నాను. మరియు అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆశతోనే ఇక్కడికి వస్తున్నాను.
అభివృద్ధి.
అందరికీ ధన్యవాదాలు.
అందరూ సహకరించగలరు.
అందరూ సహకరించే పోతిరెడ్డిపల్లె ప్రజలు కూడా అందరూ నన్ను సహకరిస్తున్నారు, ప్రేమ అభిమానాలతో చూస్తున్నారు. అందరూ నాకే వేణుసెట్టు నీకే ఓటేస్తాం నీకే ఓటేస్తామని కూడా చెప్తున్నారు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.